దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. శుభాలు, వందనాలు, greetings in the name of our Lord Jesus Christ. మరొక పర్యాయం మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. 8 నుంచి 8:30 వరకు, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు ప్రతిరోజు ఇలా టెలికాస్ట్ అవుతున్న ఈ కార్యక్రమం మీరు వీక్షించాల్సిందిగా కోరుతున్నాను. ఉదయం టైంలో ఎటువంటి మార్పు లేదు. ఒక్క శనివారం మాత్రం 3:30 గంటల నుంచి 4 గంటల వరకు ఉదయం వేసిన మెసేజ్ సాయంత్రం వేస్తాం. ఎలాగూ యూట్యూబ్లో అప్లోడ్ అయి ఉంటుంది కనుక SHANTHI TV Nellore, SHANTHI TV Nellore అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, మీకు నోటిఫికేషన్లు వస్తాయి. దాంట్లో నా సందేశాలు మాత్రమే కాకుండా ఇతర దైవజనుల సందేశాలు ఉన్నాయి. ఆ సందేశాలు కూడా మీరు చూడొచ్చు, వినొచ్చు. ఆ దైవజనులతో, సదరు దైవజనులతో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని వాక్యము లోతైనది. దేవుని వాక్యం లోతులోకి మనం వెళ్తున్నప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి వణుకు, చలి ఇవన్నీ ఉండకుండా మనం డీప్గా వెళ్ళిపోయాము. ఒక వెచ్చదనాన్ని మనం అనుభవిస్తాం. సముద్రపు అడుగులోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక హోరు వినిపిస్తుంది, అక్కడ ఒక క్లారిటీ ఉంటుంది, అక్కడ తెలియని ఒక నిశ్శబ్దం ఉంటుంది. ఈత కొట్టే వాళ్ళకి, స్విమ్మర్స్కి తెలిసిన విషయం. లోతులోకి వెళ్తే అనుభవమే వేరు. లోతులో ఎక్కువసేపు ఉండలేము, కానీ లోతులోకి వెళ్ళడం ప్రయోజనకరం. లోతులోకి వెళ్తే ముత్యాలు దాగి ఉంటాయి, లోతులోనే దొరికేది. లోతులో పాచి నాచు ఇవన్నీ దొరకవు. లోతైన అనుభవం. లోతులోకి వెళ్ళడం కష్టం కూడా. లోతు మనల్ని భయపెడుతుంది.
ఒకవేళ కళ్ళు తెరిచి నీళ్ళలో కొన్ని అడుగులు లోతు వెళ్ళినప్పుడు ఆ నీళ్లు మనల్ని భయపెట్టే అవకాశం ఉంది. ఆ నీళ్ళలోంచి ఏమొస్తుందో చెప్పలేని పరిస్థితి. నీళ్లు ఆశీర్వాదకరమే, కానీ నీళ్లు ప్రమాదకరం. నీళ్ల ద్వారా కొట్టుకుని పోయిన వాళ్ళు ఉన్నారు. నీళ్ల ద్వారా బద్దలైపోయిన డ్యాములు ఉన్నాయి, బద్దలైపోయిన గోడలు ఉన్నాయి. నీరు మంచిదే. మన చుట్టూ నీరు ఉంది. ఇంచుమించు 70% పైగా నీరుంది. నీటి మధ్యలో మనం ఉన్నాం. భూభాగం తక్కువే ఉంది, 25% లోపే భూభాగం. మనం దీని మధ్యలో ఉన్నాం. 30% లోపు ఉన్నటువంటి భూభాగంలో మనం ఉన్నాం. ఈ భూభాగంలో మళ్ళీ ఖండాలు, దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, పట్టణాలు ఇలా విభజించబడ్డాయి. మీరు ప్రతిదినము దేవుని వాక్యం వ్యక్తిగతమైన ధ్యానం చేయాలి. ఒకవేళ మీరు ఆలస్యంగా లేచి 8 గంటల నుంచి 8:30 వరకు నేను ఈరోజు దేవుని వాక్యం ధ్యానించాలి, ప్రార్థన చేసుకోవాలి అని మీరు అనుకుంటే, మీ పర్సనల్ టైంగా మీరు పెట్టుకోవాలనుకున్నప్పుడు శాంతి టీవీలోని ఈ కార్యక్రమం చూడద్దు. మీకు దేవునితో ఉన్న వ్యక్తిగతమైన సమయాన్ని దొంగలించే ఏ కార్యక్రమం, శాంతి టీవీలోని ఏ కార్యక్రమమైనా ఈ కార్యక్రమమైనా కానీ మీరు అనుమతించొద్దు. దానికి ముందుగా ఒక గంట ముందు, 2 గంటల ముందు మీరు దేవుని వాక్యాన్ని ధ్యానించి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినట్లుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రెయిన్కి మంచిది అని చెప్తుంటారు. అలాగైతే మార్నింగ్ స్పిరిచువల్ బ్రేక్ఫాస్ట్ మన ఆత్మకు మంచిది. ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం, ప్రభు చిత్తాన్ని మనం తెలుసుకుందాం. Let us know the will of God. దేవుని చిత్తం మనం తెలుసుకోలేకపోతున్నాం. తెలుసుకునే అవకాశం వాక్యం ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. ధ్యానము అనే తాళపు చెవి ద్వారా దేవుని యొక్క వాక్యపు గదుల్లో ప్రవేశించి దాచబడిన నిధులను మనం పొందుకునే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని వినడానికి మీరు సిద్ధంగా ఉండండి. దేవుని వాక్యాన్ని పొందుకోండి. దేవుని వాక్యాన్ని ఓన్ చేసుకోండి, సొంతం చేసుకోండి. అది మీకు అన్నట్టుగా భావించండి. దేవుని వాక్యం మనకే, బోధించే నాకే దేవుని వాక్యం, వినేటువంటి మీకే దేవుని వాక్యం. బోధిస్తున్నా వింటున్నా, బోధిస్తున్న నాకు వింటున్న మీకు దేవుని వాక్యం వర్తిస్తుంది. It applies to the listener and to the preacher. ఇద్దరికి వర్తిస్తుంది. ఇవన్నీ నాకు కాదమ్మా, మీకోసమే. నాకు వేరే బైబిల్ ఉంది, నాకు వేరే ఉపదేశం ఉంది, నాకు వేరే విషయాలు ఉన్నాయి, వేరే సత్యాలు ఉన్నాయి అంటే అది రాంగ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం న్యూ జనరేషన్స్, కొత్త జనాంగాలు ఎలా పుడతాయి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. కొత్త జనాంగాలు ఎలా పుట్టాయి అంటున్నప్పుడు లోతు ద్వారా, లోతు కుమార్తెల ద్వారా రెండు జనాంగాలు వచ్చాయి. అబ్రహాము హాగరు ద్వారా ఒక కొత్త జనాంగం వచ్చింది. భౌతికంగా నూతనమైన జనాంగాలు వస్తున్నాయి, ఆత్మీయంగా కూడా నూతనమైన జనాంగాలు వచ్చే అవకాశం ఉంది. మనం ప్రకటిస్తున్నప్పుడు జనాలు పుట్టే అవకాశం ఉంది. ఒక చేప అనేకమైన గుడ్లు పెడుతుంది, ఒక పక్షి అనేకమైన గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తుంది. ప్రకృతిలోని జీవులన్నీ ప్రత్యుత్పత్తి ద్వారా వాళ్ళ జాతి అంతరించిపోకుండా ఉండడం కోసం అవి ప్రయత్నాలు చేస్తున్నాయి. కొన్నిసార్లు కొన్ని జంతువులు అంతరించిపోతాయి. డోడో అనేటువంటి ఒక పక్షిని గురించి అది అంతరించిపోయిందని, ఇంకా కొన్ని పులులు, ప్రత్యేకమైన పులులు అవి కూడా అంతరించిపోతున్నాయి. భాషలు అంతరించిపోతున్నాయి, జంతువులు అంతరించిపోతున్నాయి, పక్షులు అంతరించిపోతున్నాయి. అంటే అంతరించిపోతున్నటువంటి ప్రపంచం, ఈ అంతరించిపోవడం తర్వాత ఒక ఆరంభం జరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించిన విషయాలు, ఒక్క నిమిషములోనే నూతన జనాంగాలు పుట్టగలవా? అలా పుట్టడానికి చాలా టైం పట్టొచ్చు. నిత్యత్వం దృష్ట్యా ఒక్క నిమిషం అనేది పెద్ద అది కౌంటబుల్ కాదు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిర్ణీత సమయంలో ఉన్న మనకు ఒక్క నిమిషం కూడా ప్రాముఖ్యమే. ఒక్క నిమిషం లేట్ అయితే ఎగ్జామ్ హాల్లోకి రానివ్వరుగా. ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం దేవుంది లేని అనుకోరు. ఎందుకు చెప్తున్నానంటే సమయం యొక్క విలువ మనం తెలిసిన వాళ్ళుగా ఉండాలి. అపవాదికి సమయం కొద్దిగా ఉందని తెలుసుకొని వాడు రెచ్చిపోయి రేగిపోయి వాడు రౌద్రుడై ఉగ్రుడై మన మీదకి వచ్చి ఎవరిని మింగుదమని తిరుగుతూ సహోదరుల మీద నిందలు మోపుతూ కదా. ప్రభువు నమ్ముకోముందు, ప్రభువుని అంగీకరించముందు తాగుబోతుగా ఉన్న వ్యక్తిని ప్రభు సేవ చేస్తూ చనిపోయిన తర్వాత కూడా తాగుబోతుగా చిత్రీకరించేటువంటి తత్వం మన మనుషుల్ది.
ఉన్నవి లేనట్టుగా, లేని ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నట్టు ఈ ప్రజలకు శ్రమ. ఉన్నది ఉన్నట్టుగా చెప్దాం, లేనిది లేనట్టుగా చెప్దాం. లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా ఎందుకు చెప్పడం? లేని వార్తను పుట్టించొద్దు. Don't spread rumours. కొంతమందికి ఇదే పని, చాడీలు చెప్పడం, కొండలు చెప్పడం, సాకులు చెప్పడం, బ్యాక్ బైటింగ్ చేయడం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెడుగా చెప్పడం, ఇదే పని. ఒక మనిషిని గురించి చెప్పడానికి నువ్వు పిలువబడలేదు. నిన్ను గురించి నువ్వు చెప్పుకోవడానికి, ఇతరుల గురించి నువ్వు చెప్పడానికి కాదు. నిన్ను పుట్టించిన వాడిని గురించి చెప్పడానికి నువ్వు పిలువబడ్డావు. ఎవరైనా వాళ్ళ గురించి వీళ్ళ గురించి నా దగ్గర దయచేసి ప్లీజ్ చెప్పొద్దు, అవన్నీ నాకు ఇష్టం లేదు. నేను ఎవరి గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఈ మధ్య కాలంలో ఎవరో నన్ను అడిగారు, ప్రవీణ్ పగడాల గారిది హత్య ప్రమాదమా? మీకేమనిపిస్తుంది అదే అనుకోండి. ఎందుకు నా అభిప్రాయంతో మీకేం పని? నేను ఇన్వెస్టిగేషన్ చేసే పనిలో లేను, నేను పరిచర్య చేస్తున్నాను. ఆ దైవజనుని యొక్క మరణం ఒక తీరని లోటే, అన్యాయం, అది అన్యాయపు తీర్పు. అది ఆయన గురించి చెడుగా మాట్లాడుకుంటారు తప్పది. చనిపోయిన వ్యక్తి గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి, గొప్పగా మాట్లాడుకోవాలి. ఎంత చెడ్డ వ్యక్తులు అయినా మంచి యాంగిల్స్, మంచి కోణం ఉంటుంది. చెడును చూడకుండా మంచిగా చూద్దాం. ఆయన విద్వేషపూరితమైన ప్రసంగం చేశాడని అదని ఇంకా రకరకాలుగా ఏదో మాట్లాడుతుంటాడు. మనిషి బలహీనుడు కదా. ఎవరో ఒక ఆవిడ పేరు ఏదో నాకు సరిగ్గా గుర్తులేదు, పలానాయనలాగా పలానాయన మందు తాగి ఉంటాడు, తాగి ఉండొచ్చు, మనిషి కదా, బలహీనుడు కదా, ఆయన రహస్య పాపాల్లో జీవించాడు, ఆయనకున్నట్టు నాకు రహస్య పాపాలు లేవు అని చెప్పి చాలామంది చేత ట్రోల్స్కి గురై చాలా రకరకాలుగా తిట్టించుకుంది. ఒకరికన్నా నేను నీతిమంతుడిని దయచేసి పోల్చుకోవద్దు. పలానా అతని కన్నా, పలాని పాస్టర్ కన్నా, పలాని స్త్రీ కన్నా, పలాని పురుషుని కన్నా నేను బెటర్ అనుకోవద్దు. ఎందుకు ఈ పోలిక? ఎవరి గొప్పతనం వాళ్ళకు ఉందండి. ఎవరికన్నా మనం గొప్ప కాదు, ఎవరికన్నా తక్కువ కాదు, మనందరం ఒకటే అనుకుంటున్నప్పుడు ఆయనలాగా నేను లేవు, ఆయన లాంటి వాడిని కాదు నేను, పరిసయ్యుడు కూడా అదే, ఈలాగా కాదు నేను, సుంకరలాగా కాదు నేను, దశమ భాగంలో సిన్సియర్, దాన ధర్మాల్లో సిన్సియర్, ఉపవాసాలు ఉండడంలో sincere, but he is not sincere, he is a sinner. నువ్వు సిన్సియర్ అని చెప్పుకున్నావు, కానీ నీలో పశ్చాత్తాపం లేదు, నువ్వు నీతిమంతుడిగా తీర్చబడలేదు. అతడు సిన్నర్ అని ఒప్పుకున్నాడు, అతడు పరలోకం యొక్క కృపను పొందుకున్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను సిన్సియర్ అనుకోవద్దు, నేను సిన్నర్ అనుకో, తప్పేం లేదు. నువ్వు సిన్నర్ అనుకుంటే నీకు కృప అనుగ్రహించబడుతుంది. నువ్వు సిన్సియర్ అనుకుంటే నువ్వు నీ సెల్ఫ్ రైచియస్నెస్తో, స్వనీతితోనే నువ్వు ముందుకు సాగాల్సి వస్తుంది. దేవుని స్తోత్రం. నూతనమైన జనాంగాలు ఎలా పుడతాయి అనే దాని గురించి మనం ఆలోచించాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో 3000 మంది, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో 5000 మంది. ఈ 5000 ఒక 3000 8000 మంది. ఈ జనాంగాలు ఎలా పుట్టాయి? వాక్యం ద్వారా పుట్టాయి. వాళ్ళు కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై ఉన్నారు వాక్యం వలన. వాక్యము సువార్త వాళ్ళను పుట్టించింది. తన సంకల్ప ప్రకారం ఆయన మనను సత్యవాక్యం ద్వారా కన్నాడు. వాక్యం ద్వారా మనల్ని కన్నాడు. వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం ద్వారా పుట్టిన జనాంగము అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 41 వచనం నుండి 3000 మంది. రెండవది, నినివే పట్టణములోని ప్రజలు. స్తోత్రం. వాళ్ళు మారారు, మారరు. వాళ్ళకి శిక్షే సరైంది, వాళ్ళకి శిక్ష విధించాల్సిందే. వాళ్ళకి శిక్ష విధించబడితే తనకు సంతోషమని, తను సంతృప్తి చెందగలడని భావించాడు. వాళ్ళు శిక్షించబడడం దేవుని చిత్తం కాదు. దేవుడికి ఏమైనా ఇష్టం లేదు. వాళ్ళు మారాలనేది ఆయన యొక్క ఉద్దేశం. కానీ వాళ్ళు నిన్ను పంపించింది, నీ చేత ప్రసంగం చేయించింది, నీ చేత పరిచర్య చేయించింది, దాని వెనుక ఉద్దేశం వారిలో కొందరినైనా రక్షించాలి. కానీ బై గాడ్స్ గ్రేస్ 1,20,000 మందిలో కొందరు పశ్చాత్తాపడ్డారు, కొందరు వ్యతిరేకించారు, యోనాను కొట్టడానికి వచ్చారు, యోనాను కొట్టారు, యోనాను తరిమేశారని కాదు. అక్కడ ఏంటో మరి ఆ అనుకూలత పవనాలు వీచాయండి. వెంటనే ప్రజలు తమ చెడు నడతలు మానేసి, ఇంతకాలంగా చేస్తున్న తప్పులు ఇక మీదట చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు. ఎవరో ఇజ్రాయెల్ దేశపు ప్రవక్త ఒక ఆయన వచ్చి చెప్పాడు. ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉందండి. మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగానో ఉందో లేకపోతే ఎలా ఉందో మరి మనకు తెలియదు, మనకు అన్ని అనవసరం. కానీ అతను చెప్పిన మెసేజ్, అతను ఇక్కడికి వచ్చాడంటే అతను రాలేదు, అతన్ని ఎవరో పంపించారు, అతను ఎందుకు వచ్చాడు, ఏదో ఉద్దేశం ఉంది. మన డబ్బుల కోసం రాలేదు అతను, మన పట్టణాన్ని కాపాడడానికి ఒక సందేశంతో వచ్చాడు. ఆ సందేశంలో పట్టణం నాశనం అయిపోతుందనే సందేశం ఉంది. నాశనము కానీయకుండా చేయాల్సిన బాధ్యత ప్రజల పశ్చాత్తాపం మీద ఆధారపడింది. మీరు మారుమనసు పొందకపోతే మీరు కూడా అలాగే నశిస్తారని చెప్పాడు యేసుప్రభు. ఎలా? సిలోయములో గోపురం పడి, లేకపోతే బలులతో రక్తం కలిపినట్టు పిలాతులాగా చనిపోయిన వారితో వారిలాగా మనం చనిపోయే అవకాశం ఉంది. రిపెంట్, పశ్చాత్తాపడండి. దేవుడు పశ్చాత్తాపుడై తాను చేయదననుకున్న కీడు చేయక మానునేమో. దేవుని శాంతిపరచండి రా బాబు, సృష్టికర్తను శాంతిపరచండి, ఇవన్నీ మనకొద్దు అని అన్నట్టుగా రాజ ప్రకటనను బట్టి ప్రజల్లో కలిగిన పరివర్తన ద్వారా ఒక జనాంగం పుట్టింది, ఒక హోలీ జనరేషన్ పుట్టింది. అతను ఎవరండి? అతనికి మనకు సంబంధం ఏంటంటే అతను అన్యజనుల ప్రవక్త, అతని మాటలు మనం ఎందుకు వినాలి, అసలు అతన్ని ఎందుకు రానిచ్చాము అన్నట్టుగా ఎవరు బిహేవ్ చేయలేదు. దేవునికి స్తోత్రం. మూడోది, సమరయలో ఒక జనాంగం పుట్టింది. ఒక్కరి తరము మధ్య పిలుపులాటలాడుకునే పిల్లల మధ్యలో, పిల్లకాయలు పోలినటువంటి తరము వారి మధ్యలో కదా, వేరుగా ఉండవలసినటువంటి, కలిసి ఉండలేనటువంటి విధంగా పాపములో జీవిస్తున్నటువంటి తరము, మూర్ఖులైనటువంటి ఈ తరము వారి మధ్యలో, ఒక్కరి తరం వారి మధ్యలో మనం ఉన్నాం. జీవవాక్యాన్ని చేతపట్టుకుని జ్యోతుల్లాగా మనం ప్రకాశిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం. మోసాన్ని గుర్తించడం ద్వారా, గారడి సీమోను యొక్క మోసాన్ని గుర్తించడం ద్వారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది? ప్రజలు ప్రభువును విశ్వసించారు, బాప్తిసం పొందారు. సమరయలో ఒక పెద్ద గ్రూప్ తయారైంది. సమరయలో సంతోషం కలిగింది. నాలుగవదిగా కొరింథీ పట్టణములో, కొరింథీ సంఘంలో కాదు, కొరింథీ పట్టణములో తాను డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతాను అనుకుంటున్నప్పుడు దేవుడు ఆపెట్టాడు, ఒక దర్శనం చూపించి, ఉండవయ్యా బాబు, stay there, stay there for few more years అని ఆపేసి ఏం చేశాడు ఆయన? తన విధానాల్ని తాను, తన స్ట్రాటజీస్ని తను మార్చుకున్నాడు. దాని ఫలితంగా అక్కడ అనేకులు విశ్వసించిరి, అవిశ్వాసులైన వాళ్ళు విశ్వాసంలోకి వచ్చేశారు. ఈ నూతన జనాంగాలు పుట్టిన విధానాన్ని గురించి మనం నిన్న ఇలా మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనం. నిన్న మనం చదువుకున్నట్టు లేఖన భాగమే, అదే వాక్యము, మూల వాక్యము, అపోస్తుల కార్యములు 2:41.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు
కాబట్టి పేతురు చెప్పినట్టు వాక్యమును అంగీకరించిన వారు నీటి బాప్తిజము పొందిరి.
బాప్తిసము పొంది ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు. చేర్చింది ఎవరు? పేతురు చేర్చలేదు, ప్రభువు చేర్చాడు.
వాళ్ళకి ఏమైతే వాళ్ళు చేర్చబడతారు? రక్షించబడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళు చేర్చబడ్డారు. స్తోత్రం. సంఘ అనుభవాలు, the church experiences. పరిశుద్ధాత్మ అనుభవాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు సంఘ అనుభవాలు, కూడుకున్న ఏర్పడిన సంఘం యొక్క అనుభవాలు ఏంటి? 4 అనుభవాల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయము 44వ వచనం.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ, నమ్మిన వారందరూ, పేతురు చెప్పినటువంటి వాక్యమును అంగీకరించిన వారందరూ ఏకముగా కూడుకున్నారు.
ఏకముగా కూడి
They were gathered. తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. దేవుని స్తోత్రం. మొట్టమొదటి మాట, అనైక్యత లేకపోవడం అనేటువంటి ఒక స్పెషల్ క్యారెక్టర్ అక్కడ చూస్తున్నాం. ఈ రోజుల్లో సంఘాల్లో, ఆధునిక సంఘములో అనైక్యతే ఉంది కానీ ఐక్యత లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజుల్లో సంఘం విశ్వసించిన వారందరూ ఎలా ఉన్నారో అక్కడ రాయబడింది. ఇంకా కొద్దిగా 4వ అధ్యాయంలోకి వెళ్తే విశ్వసించిన వారిని గురించి రాయబడింది. స్తోత్రం. 32వ వచనం, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గలవారై ఉండిరి. ఎవడను తమకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను అని రాయబడింది. అనైక్యత లేకుండా ఉన్నటువంటి ఆది సంఘం లాగా ఆధునిక సంఘాలు ఉండాల్సిన అవసరం ఉంది. సాతానుడు డెవిల్ డిస్యూనిటీ తీసుకొని వస్తాడు, పరిశుద్ధాత్ముడు ఐక్యతను తీసుకొని వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు సంఘ అనుభవాలు, అనైక్యత లేకపోవడం. ఏ సంఘంలో, స్థానిక సంఘంలో, సార్వత్రిక సంఘంలో అనైక్యత లేకుండా ఉండాలి. డినామినేషన్ల పేరుతో మనం విడిపోయాం, అడ్మినిస్ట్రేషన్ పేరుతో మనం విడిపోయాం కదా, మనం విడిపోయాం రకరకాలుగా, డిఫరెంట్ డిఫరెంట్ బేసెస్ మీద మనం విడిపోయాం. అనైక్యత లేకపోవడం అనేది ఆది సంఘం యొక్క అనుభవం అని. రెండవ అధ్యాయము 45వ వచనం, అపోస్తుల కార్యములు. ఇది కాక
ఇదియుగాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. అందరికీ, అందరికంటే ఎవరికి? విశ్వసించిన అందరికీ, అవిశ్వాసులైన అందరికని కాదు, యెరూషలేములో ఉన్న అందరికని కాదు. తమ ప్రాపర్టీని ఇన్హెరిటెన్స్గా, వారసత్వంగా వచ్చిన వాటిని అమ్ముకొని, దేవుని స్తోత్రం, హల్లెలూయా, అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు. సరే, అపోస్తుల పాదాల దగ్గర పెట్టడంలో ఉద్దేశం ఏంటి? అవి అపోస్తులకని కాదు, ఇక నుంచి మమ్మల్ని పోషించాల్సిన బాధ్యత మీది, మేము ఇవన్నీ అమ్ముకొని నీ దగ్గర పెట్టాం కాబట్టి అన్న ఉద్దేశంతో. స్తోత్రం.
అనగా ఒక ఆత్మీయమైన ఆశను వాళ్ళు కలిగి ఉన్నారు. ఎవరికి లోటు ఉండకూడదు, అందరూ ఈక్వల్గా ఉండాలి. ధనిక పేద తారతమ్యం ఉండకూడదు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు మాట, ఒక ఆత్మీయ ఆశ కలిగి ఉంది ఒక సంఘం. అదే సమయంలో యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో ఉంది, మీలో ఎవరైనా మీ సంఘంలోకి, మీ సంఘ ఆరాధన జరుగుతున్నప్పుడు, మీరు సంఘ సమావేశం జరుగుతున్నప్పుడు, ఒక కాంగ్రిగేషన్గా గ్యాదర్ అయినప్పుడు, ఒక వీక్లీ మీటింగ్ జరుగుతున్నప్పుడు, ఒక ప్రశస్తమైన వస్త్రాలు వేసుకొని వచ్చిన వాడిని హలో సార్, రండి సార్, కూర్చోండి సార్ అని సాదరంగా స్వాగతం పలుకుతారు. అతన్ని ప్రత్యేకంగా ట్రీట్ చేస్తారు. కానీ ఒక పేదోడు వస్తే మాత్రం ఆయన పట్టించుకోకుండా అలక్ష్యం చేసి ఉంటారు. మానవుడు పై రూపాన్ని చూసి లక్ష్య పెడతాడు. దేవుడు పై రూపాన్ని చూసేవాడు, ఆంతర్య రూపాన్ని చూసి లక్ష్య పెట్టేవాడు. దేవుని స్తోత్రం. లక్ష్య పెట్టేవాడంటే 1,00,000 రూపాయలు పెట్టేవాడని కాదు అర్థం, వాళ్ళ మీద అలాగా శ్రద్ధ చూపించేవాడని అర్థం. ఆత్మీయ ఆశ కలిగి ఉన్నారు, అందరూ ఒకటిగా ఉండాలి. ఇంతకుముందు అసమానతలు ఉన్నాయి మన మధ్యలో, ఆ అసమానతలు అన్నీ పోవాలి. మనలో ఎవరు గొప్ప అనేటువంటి డిస్కషన్ రాకూడదు. చాలామందిలో ఇదే డిస్కషన్, ఎవరు పాడేటువంటి నేను గొప్ప, ప్రసంగించేటువంటి నేను గొప్ప, అధ్యక్షుడైన నేను గొప్ప, ఏంటి నాకు గొప్ప? గొప్పతనం కోసం పాకులాడొద్దు. ఒకటి, అనైక్యత లేకపోవడం అనేది ఆది సంఘం యొక్క ప్రత్యేకత అని, ఒక ఆత్మీయ ఆశ కలిగి ఉండడం అనేది ఆది సంఘం యొక్క ప్రత్యేకతని. 2వ అధ్యాయము 46వ వచనం.
మరియు వారు ఏక మనస్కులై
వారు ఒకే ఒక మనసు కలిగిన, వేల మనసులు కలిగిన వాళ్ళుగా కాదు, వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించు, ప్రజలందరి వలన దయ పొందిన వారై వారు అనుదినము లేదా ప్రతిదినము. ఇప్పుడు మనకు మన క్రిస్టియానిటీ ఎలా అయిపోయిందంటే సండే రిలీజియన్ అయిపోయింది. ఇది మండే టు సాటర్డే మనం ఎథిస్టులాగా జీవిస్తూ ఒక సండే మాత్రమే మనం థీయిస్టులాగా జీవిస్తున్నాం. సోమవారం నుంచి శనివారం దాకా మనం నాస్తికులుగా జీవిస్తూ ఆదివారం ఆస్తికులుగా జీవిస్తున్నాం. ఇది మన పరిస్థితి. సండే మాత్రం జరిగేటువంటి తతంగం కాదు, ఆదివారం మాత్రం జరిగేటువంటి తతంగం కాదు ఆత్మీయత. స్తోత్రం. అనుదిన సహవాసం కలిగి ఉన్నారు, అది దాని యొక్క ప్రత్యేకత. అది బైబిల్ స్టడీయా, అది యూత్ మీటింగా, అది లేడీస్ మీటింగా, అది ఇంకేం మీటింగ్, ట్యారీ మీటింగా?
ఇవన్నీ అక్కడ ప్రస్తావించబడలేదు. కానీ వాళ్ళు కూడుకుంటున్నారనేది మాత్రం వాస్తవం. వాళ్ళు కూడుకున్నారు అని డాక్టర్ లూకా గారు చెప్తున్నారు. అవును, వాళ్ళు కూడుకుంటున్నారు. సమాజంగా కూడుకునటం మానవద్దు అనేటువంటి ఉపదేశానికి వాళ్ళు సబ్మిట్ అయిపోయారు. స్తోత్రం. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, సంఘ అనుభవాలు, అనైక్యత లేకపోవడం అనేది, ఆత్మీయ ఆశ కలిగి ఉండడం అనేది, మూడోది అనుదిన సహవాసం కలిగి ఉండడం అనేది, నాలుగోది 2వ అధ్యాయము 47 వచనం,
ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి.
ఆనందించడం, enjoying, rejoicing in the Lord. ప్రభువులో ఆనందించడం అండి. దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారని కాదు. వాళ్ళకి తెలుసు యూదుల వలన శ్రమలు కలుగుతాయని తెలుసు. యోహాను సువార్త 20వ అధ్యాయంలో యూదుల వలన భయము వలన వాళ్ళు తలుపులు వేసుకొని కూర్చున్నారు. యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని గురించి చెప్తున్నప్పుడు వాళ్ళ మీద దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, భయపడిపోతున్నారు. ఆ భయాలన్నీ పక్కన పెట్టి ఆనందంగా వాళ్ళు ఉన్నారు, ఆనందిస్తున్నారు. వాళ్ళు కలిసి తినడం వల్ల ఆనందిస్తున్నారని కాదండి, వాళ్ళని ప్రభు కలిపాడు. ఆ కలపడం వెనుక ఏదో ఉద్దేశం ఉంది. There is a purpose behind that fellowship. మన స్థానిక సహవాసాల వెనకాల ఏదో ఉద్దేశం ఉండాలి. నాలుగో విషయము, వారు ఆనందిస్తూ ఉన్నారు. విశ్వాసం వల్ల కొన్ని 4 రకాల ఆనందాల గురించి నేను చెప్పాను. ఆవేదన గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ రోజులు దుఃఖపడు వారు ధన్యులు, కాడు దుఃఖంగా ఉండాలను, ఆత్మీయత అంటే సీరియస్గా ఉండడమనో, పైకి తీసుకొని ఉండడమనో. ఎందుకంటే మీరు ఏడుస్తున్నారు? నెహెమ్యా అన్నమాట. ఏడవలసిన అవసరం లేదు. ఇది పరిశుద్ధ దినము. ఈ పరిశుద్ధ దినములో మీరు ప్రలాపించాల్సిన అవసరం లేదు. పరిశుద్ధ దినములో ప్రభువులో హర్షించాలి. మీరు దుఃఖించడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ మీరు సంతోషిస్తే బలం పొందుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అనైక్యత లేకుండా ఆత్మీయ ఆశ కలిగి అనుదిన సహవాసం చేస్తూ ఆనందం పొందుతూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.